రంగారెడ్డి జిల్లా పట్టణంలో చెవిల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోడిగుడ్డు మీద ఏకలు పీకడం లాంటివని కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని చిత్తశుద్దితో ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని మండల జిల్లా స్థాయి నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అలాగే కనీసం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వని బీఆర్ఎస్ ప్రభుత్వం నేను కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న హామీలను చూసి ఓర్వలేకపోతున్నారన్నారు సమయం గడుస్తున్న ఈ సమయంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హామీల ఒక్కొక్క నెరవేర్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులో ఉందో నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుందో మనందరికీ తెలుసు ప్రభుత్వ ఉద్యోగులకు స్వస్థాయి కాలు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి నుంచి ನಾಡು ವರಮ HOSPITALE ಬೆಟ್ಟು ವಿದ್ಯುತ್ ಇಂದಿರೆ ದಿಂದ ಒಂದು ಸಿಸ್ಟಮ್ ಶೇರ್ ಮಾಡ್ಕೊಂಡು ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ರು ಆಸ್ಪತ್ರೆ ಬಂದಿತ್ತು ಶ್ರೀ ನಂದಿರೆ ದಿಂದ ಅದೇ ರೀತಿ ಪ್ರಸ್ತುತ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಬೆದರಿಕೆ ಹಾಕೋಕೆ ಬರ್ತಿದ್ರು ನಿರ್ಣಯಿಸ್ತು ವಸ್ತುವದೋಚೆ ಶ್ರೀ ನಂದಿರೆ ದಿಂದ ಮೈಲರ್ ಪೂಚ್ತಾ ದಸ್ತಾವೇಜುಗಳು ಐದು ಮನೆಗೆ ವ್ಯಾಸ ಸ್ಥಿತಿಗಳು ಬರ್ತವೆ ಆಹಾರ ವಿತರಣಾ ఇన్సూరెన్స్ కింద పది లక్షల రూపాయలు ఆరోగ్య అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాత రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి విషయం అయితే గోడవుల మీద గుడ్డు మీద వెనుక తీసుకున్నట్టు ఈ వాళ్ళు పనిచేస్తున్నటువంటి దేవంతతో ఎట్టిగా ప్రభుత్వం మీద రోజు విమర్శలు చేసి ప్రభుత్వాన్ని బలబాల్ అదిలో పగలు పగులు పట్టియాలనే దురుద్దేశంతో ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా మీరు ఖాళీస్తూ ఈరోజు యొక్క సమావేశంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో మా పార్టీ జిల్లా నాయకులు జిల్లా అధ్యక్షుడు పెద్దలు కృషి గారు అదేవిధంగా రాష్ట్ర పోలీసులు పత్రిక ಸತ್ಯನಾರಾಯಣ ರೆಡ್ಡಿ ರಾಷ್ಟ್ರ ಪಾರ್ಟಿ ಅಧಿಕಾರ ಪ್ರತಿನಿಧಿ ಸದಸ್ಯರು ಪಾರ್ಟಿ ಮಂಡಲ ಅಧ್ಯಕ್ಷರು